గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక. రేట్ల కోతతో రాణించేవి ఏవి? బంగారానికి అనుకూలం, ఈక్విటీలకు గణనీయ నష్టాలు. బెంగళూరు రనౌట్, ఆఖరి బంతికి ఓడిన ఆర్సీబీ, కోల్కతా ఖాతాలో మరో విజయం, ఐదో విజయం. కోల్కతా ఖాతాలో ఐదో విజయం. ఎన్నికల్లో నెగ్గలేకే ఎన్నికల్లో నెగ్గలేక రాజ్యసభకు, లోక్సభ ఎన్నికల్లో నెగ్గలేని వారు రాజస్థాన్ నుంచి రాజ్యసభకు వెళ్లారని సోనియాపై మోడీ పరో పరోక్షంగా విమర్శలు గుప్పించారు. నా భర్తను చంపాలని చూస్తున్నారు, కేజ్రీవాల్ను కడతేర్చాలని కేంద్రంలోని బీజేపీ సర్కార్ బలంగా కోరుకుంటుందని ఆయన భార్య సునీత ఆరోపించారు. ఆగని ఇజ్రాయెల్ దాడులు, దక్షిణ గాజా నగరమైన రఫాలో శరణార్థి శిబిరాలపై ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో వైమానిక దాడుల్లో ఇరవై ఇరవై రెండు మంది చనిపోయారు. ముయిజ్జు పార్టీకి మెజారిటీ. మాల్దీవుల పార్లమెంట్ మాల్దీవుల పార్లమెంట్ ఎన్నికల్లో అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు సారథ్యంలోని పిఎన్సి భారీ మెజారిటీ సాధించింది. ధరలు పెంచే ఎత్తులు, హైదరాబాద్లో ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్పై ఆంక్షలు, బిల్డర్ల నుంచి ప్రత్యేక పన్ను వసూలుకు యోచన, చదరపు అడుగుకు యాభై నుంచి డెబ్బై ఐదు రూపాయల చొప్పున వసూలు. బెంగళూరు తరహాలో విధి విధానాలపై కసరత్తు, ఎన్నికల తర్వాత అమలుకు సర్కార్ నిర్ణయం. ఇది ఇవి అమల్లోకి వస్తే మరింత పెరగనున్న భూములు, ప్లాట్ల ధరలు. ఎఫ్ఎస్ఐ అంటే ఏమిటి? నగరంలో భవనాల ఎత్తుపై పరిమితులు విధించనున్నారు. బెంగళూరు తరహాలో హైదరాబాద్లోనూ ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ ఎఫ్ఎస్ఐపై ఆంక్షలు పెట్టాలని సర్కారు నిర్ణయించింది. ఈ మేరకు భవన నిర్మాణ నిబంధనల్లో ఎఫ్ఎస్ఐ సడలింపుల విధి విధానాలను రూపొందించాలని అధికారులను ఆదేశించింది. దీంతో బెంగళూరులోని ఎఫ్ఎస్ఐ నిబంధనలు, మార్గదర్శకాలను రాష్ట్ర అధికారులు అధ్యయనం చేశారు. లోక్సభ ఎన్నికల తర్వాత ఎఫ్ఎస్ఐను అనుమ అమలు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం బెంగళూరులో రోడ్డు వెడల్పును బట్టి ఎఫ్ఎస్ఐ కనిష్టంగా ఒకటి పాయింట్ డెబ్బై ఐదు నుంచి గరిష్టంగా మూడు పాయింట్ ఐదు వరకు అనుమతి ఉంది. భవన నిర్మాణానికి ఎంత ఏరియా వరకు అనుమతులు ఇవ్వాలో నిర్ణయించేదే ఎఫ్ఎస్ఐ. భవన నిర్మాణానికి ఎంత ఏరియా వరకు అనుమతులు ఇవ్వాలో నిర్ణయించేదే F S I. Floor space index open ప్లాట్లో నిర్మాణానికి అనుమతించే మొత్తం బిల్డప్ ఏరియా, ప్లాట్ వైశాల్య నిష్పత్తిని ఇది సూచిస్తుంది. రోడ్డు వెడల్పును బట్టి ఎఫ్ఎస్ఐకి అనుమతి ఇస్తారు. ఉదాహరణకు వంద అడుగుల రోడ్డు వెడల్పు ఉన్న ప్రాంతంలో ఎకరం స్థలంలో నిర్మాణం చేపట్టాలంటే బెంగళూరులో అయితే మూడు ఎఫ్ఎస్ఐ వరకు అనుమతిస్తారు. ఎకరాకు నలభై మూడు వేల నాలుగు వందల చదరపు అడుగులు ఇంటూ మూడు is equal to one point three zero లక్షల చదరపు అడుగుల బిల్డప్ ఏరియా వరకు నిర్మాణం చేపట్టవచ్చు. అంటే రెండు బ్లేస్ బేస్మెంట్లు ప్లస్ గ్రౌండ్ ప్లస్ ఎనిమిది అంతస్తుల నిర్మాణం వస్తుంది. అదే హైదరాబాద్లో అయితే ఎఫ్ఎస్ఐపై ఇప్పటి వరకు ఆంక్షలు లేవు. ఎంత ఎత్తైన నిర్మాణం చేయొచ్చు. ప్రస్తుతం వంద ఫీట్ల రోడ్డు రోడ్డున్న చోట ఎకరం స్థలంలో నివాస భవనాలకైతే ఒకటి పాయింట్ ఎనభై లక్షల చదరపు అడుగుల బిల్డప్ ఏరియా వరకు నిర్మాణానికి అనుమతిస్తున్నారు. ఈ బిల్డప్ ఏరియాలో గ్రౌండ్ ప్లస్ ట్వంటీ ఇరవై అంతస్తుల వరకు నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఒకవేళ బెంగళూరు తరహాలో ఇక్కడ కూడా గరిష్టంగా మూడు ఎఫ్ఎస్ఐకి అనుమతిస్తే ఇప్పుడు అప్పుడు ఎకరం స్థలంలో అవి అనుమతి వచ్చేది ఒకటి పాయింట్ ముప్పై లక్షల చదరపు అడుగులే ఉంటుందని డెవలపర్లు చెబుతున్నారు. అంటే సుమారు యాభై వేల చదరపు అడుగుల మేర బిల్డప్ ఏరియా తగ్గుతుందని, ఎనిమిది నుంచి పది అంతస్తులు తగ్గిపోతాయ తగ్గిపోతాయని అంటున్నారు. జీవో ఎనభై ఆరుకు ముందు ఆ తర్వాత నగరాభివృద్ధికి ఆకాశ హర్మాలు కూడా ఓ సూచిక. ఆర్థికంగా సాంకేతికంగా మనం ఎంత శక్తివంతులమో ఇవి చాటుతాయి. జీవనశైలి, కస్టమర్ల అభిరుచిలో మార్పులు వంటి పలు కారణాలతో high high and high rise భవనాలకు డిమాండ్ పెరిగింది. విదేశాల్లో మాదిరిగా హైదరాబాద్లోని భవనాలకు అపరిమిత అపరిమిత ఎత్తుకు అనుమతిస్తూ రెండు వేల ఆరులో అప్పటి ప్రభుత్వం జీవో ఎనభై ఆరును తెచ్చింది. రెండు వేల ఆరుకు ముందు నగరంలో ఐదంతస్తుల భవనాలు, అవి కూడా M C H municipal corporation of Hyderabad పరిధిలోనే. ఇక్కడ ఇంతకుముందుకు రెండు వేల ఆరుకు ముందు ఐదంతస్తులు కంటే ఎక్కువ పర్ పర్మిషన్ లేకుండే, ఇప్పుడు దా దాని తర్వాత ఎయిటీ సిక్స్ జీవోని తీసుకొచ్చిన తర్వాత రెండు వేల ఆరు తర్వాత నుంచి ఎంత హైట్ అంటే అంత అటు హైటు కట్టుకునే ఎన్ని ఫ్లోర్లైనా ఏర్పాటు చేసుకునే అవకాశం ఇక్కడ ఇచ్చినట్టుగా హెచ్ఎండిఏ పరిధిలో అవకాశాలు ఉన్నట్టుగా ఇక్కడ పరిమితి దాన్ని కుదిర్చే అవకాశం ఉన్నట్టుగా ఎస్ఎఫ్ఐ అంటే దానికి సంబంధించే బిల్డింగ్ బిల్డింగ్ ఏరియాని బట్టి ఎన్ని అంతస్తులు ఉండాలి, ఎంత సామర్థ్యం ఉండాలి అన్నట్టుగా ఇక్కడ వివరంగా ఇవ్వడం జరిగింది. కార్నర్ మీటింగ్లో పాల్గొన్న సీఎం రేవంత్, చిత్రంలో మంత్రి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. బీజేపీకి ఓట్లు అడిగే అర్హతే లేదు, రాజ్యాంగాన్ని కాపాడాలంటే ఇండియా కూటమిని గెలిపించాలి, రాష్ట్రంలో బీఆర్ఎస్ బీజేపీలను బొందపెట్టాలి, ప్రభుత్వం పడిపోతుంది, ఎవరైనా అంటే కొడతాం, తనతో పాటు సీఎంగా అర్హత ఉన్న వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని వ్యాఖ్య. వ్యవస్థలన్నీ విధ్వంసం, ప్రధాని మోడీపై సీఎం రేవంత్ ధ్వజం. ప్రధాని మోడీ దెబ్బకు దేశంలో ప్రజాస్వామ్య పార్లమెంటరీ వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయాయి. సుప్రీంకోర్టు, ఎన్నికల కమిషన్, ఈడీ, సిబిఐలన్నింటినీ చెరబట్టి విధ్వంసం సృష్టిస్తున్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడాలంటే దేశంలో ఇండియా కూటమి గెలవాలి, రాహుల్ గాంధీని రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. భిన్న అభిప్రాయాలున్న కాంగ్రెస్ ఎన్నడూ కమ్యూనిస్టులను కించపరచలేదన్నారు. ఇండియా కూటమిగా మనంద మనమందరం కలిసి బీజేపీ బీఆర్ఎస్ను బొందపెట్టాలని చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం రాత్రి భువనగిరి జిల్లా కేంద్రంలో జరిగిన కార్నర్ మీటింగ్లో ఆయన మాట్లాడారు. బిడ్డ కోసం కేసీఆర్ గూడు పుటాని, పార్లమెంటు సాక్షిగా రాష్ట్ర అవతరణను తప్పుపట్టిన ప్రధాని నరేంద్ర మోడీ, ఆయన పార్టీకి చెందిన కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్, బూర నర్సయ్య గౌడ్లకు నిజంగా వ్యవస్థలన్నీ విధ్వంసం, మోడీ హయాంలో వ్యవస్థలన్నీ విధ్వంసం చేసినట్టుగా ఇక్కడ సమాచారం. వ్యవస్థలు అంటే ఈడీ, సిబిఐకి సంబంధించి తనకు అనుకూలంగా పనిచేస్తూ బీజేపీకి అనుకూలంగా పనిచేస్తున్నాయి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ మాట్లాడడం జరిగింది. భువనగిరిలో నిన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ సందర్భంగా ఇక్కడ కార్నర్ మీటింగ్లో ప్రసంగించారు. ఈ విధంగా బీఆర్ఎస్ బీజేపీని ఉద్దేశించి ఈ విధంగా వివిధ రకాలుగా విమర్శించడం జరిగింది.
ఈ కవిత అరెస్ట్ అయిన సందర్భంగా జైలు నుంచి విడుదల కావాలంటే భువనగిరిలో బీ బీజేపీని గెలిపిస్తే కవితను బయటికి తీసుకొస్తున్నామన్న తీసుకొస్తామన్నట్టుగా బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కైనట్టుగా కలిసి పనిచేస్తూ ఎలక్షన్లో ఒకటే అన్నట్టుగా అక్కడ మాట్లాడుతున్నారు. డెబ్బై ఏళ్ల అవినీతి అక్రమాలను సరిదిద్దుతున్నాం, రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ మోడీ గ్యారంటీతో ముందుకెళ్తున్నాం. మూడు దశాబ్దాల తర్వాత దేశానికి ఒక ఓ సుస్థిరమైన ప్రభుత్వాన్ని అందించాం. తెలుగులో బీజేపీ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసిన కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి. ఆదివారం పార్టీ మేనిఫెస్టో విడుదల చేస్తున్న కిషన్ రెడ్డి లక్ష్మణ్ దేశంలో ఏడు దశాబ్దాలుగా పేరుకుపోయిన అవినీతి అక్రమాలు, అన్యాయం, బంధుప్రీతిని సరిదిద్దే పనిని మోడీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిబద్ధతతో నిబద్ధతతో చేస్తుందని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ మోడీ గ్యారంటీతో ముందుకెళ్తున్నామని వివరించారు. పదేళ్ల మోడీ పాలనలో ఉగ్ర దాడులు పూర్తిగా తగ్గిపోయాయని, దేశంలో సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పడిందని, ఇప్పుడు నక్సలైట్ల భరతం పడుతున్నామని చెప్పారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలుగులో బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోను ఆయన ఆదివారం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్తో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో అవినీతి పరులు జైలుకు పోతున్నారని, మోడీ ప్రభుత్వం అవినీతిపై ఉక్కుపాదం మోపిందన్నారు. ఇదే ప్రజలకు మోడీ ఇస్తున్న గ్యారంటీ అని చెప్పారు. భారత్ ప్రపంచ ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని, త్వరలో మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదగనుందని అన్నారు. అందరికీ నాణ్యమైన విద్య, వైద్యం ఉండేందుకు ఇల్లు, ఇదంతా ఇది ఈ విధంగా బీజేపీకి సంబంధించిన మేనిఫెస్టో విడుదల చేసిన కిషన్ రెడ్డి, ఆయనతో పాటు లక్ష్మణ్ కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఈ విధంగా బీజేపీ చేస్తున్న కార్యక్రమాలను, అభివృద్ధి పనులను వివరిస్తూ ఇక్కడ ఆయన మాట్లాడడం జరిగింది. విశాఖలో అక్కయ్యపాలెంలో ఏపీ సీఎం జగన్కు స్వాగతం పలుకుతున్న భారీ జనసందోహంలో ఓ భాగం. జజ్జనకరి జనారే, జగన్ వెనుక జనాలే అన్నట్టు ఇక్కడ సాక్షులు ఇవ్వడం జరిగింది. రోజు రెండు రోజులు అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, రాష్ట్రంపై కొనసాగుతున్న ఉపరితల ద్రోణి. రాష్ట్రంలో రానున్న రెండు రోజుల పాటు అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, రాయలసీమ మీదుగా కోస్తా తీరం వరకు ఉపరితల ద్రోణి కొనసాగుతున్నట్లు పేర్కొంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి వర్షాలు కురవచ్చని అంచనా వేసింది. కరువు నేలపై జలధార. కామారెడ్డి జిల్లా మద్నూరు మండలం కొ కొడిచిరలో దాహర్తి తీరుస్తున్న కోనేరు. ఎంత కరువచ్చినా ఎండిపోలేదని చెప్తున్న గ్రామస్తులు. పంట నష్టం పదిహేను వేల ఎకరాల్లో ప్రాథమిక అంచనా రూపొందిస్తున్న అధికారులు. ఇప్పటి వరకు మూడు వేల నూట ఇరవై ఎకరాల్లో నష్టం జరిగిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి. రాష్ట్రంలో అకాల వర్షాలు, వడగళ్లతో దాదాపు పదిహేను వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లినట్టు అనధికారిక లెక్కలు చెబుతున్నాయి. దీంతో వ్యవసాయ శాఖ అప్రమత్తమైంది. నష్టపోయిన పంటలు, రైతుల వివరాలను అధికారులు గుర్తిస్తున్నారు. ఈ విషయంపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదివారం సమీక్షించారు. ఇప్పటికే పేర్కొన్న రెండు వేల రెండు వందల ఎకరాలకు అదనంగా శనివారం కురిసిన అకాల వర్షాలకు మరో తొమ్మిది వందల ఇరవై ఎకరాల్లో మొత్తం మూడు వేల నూట ఇరవై ఎకరాల్లో పంట నష్టం వాటిల్లినట్టు ఆయన తెలిపారు. ఇంకా అంచనా వేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారని, ఇప్పటి వరకు రంగారెడ్డి, జనగాం, నిర్మల్ జిల్లాల్లో పంట నష్టం నమోదైందన్నారు.
పరిహారం పంపిణీ చేసినందుకు సిద్ధం. మార్చి పరిహారం పంపిణీ చేసేందుకు సిద్ధం. మార్చి నెలల్లో కురిసిన వడగళ్ల వానలతో పంట నష్టపోయిన వారికి పరి పరిహారం విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘం ఆమోదానికి విజ్ఞప్తి ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘం ఆమోదానికి విజ్ఞప్తి చేసిన సంగతి విదితమే. గత నెల వడగళ్ళు, అకాల వర్షాలకు పదిహేను వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాల్లో పంట నష్టం జరిగిందని వ్యవసాయ శాఖ నిర్ధారించిన సంగతి తెలిసిందే. పదిహేను వేల రెండు వందల నలభై ఆరు మంది రైతులకు మించిన చెందిన వివిధ రకాల పంటలు నష్టపోయాయి. వారందరికీ నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎకరాకు పదివేల చొప్పున మొత్తం ఎకరాకు పదివేల చొప్పున మొత్తం పదిహే పదిహేను పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు పరిహారం అందజేయాలని నిర్ణయించింది. అప్పుడు మొత్తం అప్పుడు మొత్తం పది జిల్లాల్లో పంటలకు నష్టం వాటిల్లినట్టు వ్యవసాయ శాఖ పేర్కొంది. అత్యధికంగా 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 కామారెడ్డి జిల్లాలో పది పదివేల మూడు వందల ఇరవై ఎనిమిది ఎకరాల్లో నష్టం జరిగింది. ఎన్నికల ఇక్కడ వ్యవసాయం పంటకు సంబంధించి అకాల వర్షాలకు నష్టపోయిన పంట పంటను అంచనా వేసింది ప్రాథమికంగా వ్యవసాయ శాఖ. ఈ విధంగా దానికి సంబంధించి పంట నష్టాన్ని గుర్తించి దానికి సంబంధించిన నష్టాన్ని రైతులకు అందజేసే విధంగా ప్రణాళిక రూపొందించినట్టు ఇక్కడ సమాచారం. అర్ధరాత్రి అర్ధరాత్రి అయినా అభయం, T safe be safe cab auto ప్రయాణంపై police పర్యవేక్షణ. తెలంగాణ పోలీస్ మహిళా భద్రతా విభాగం వినూత్న సేవలు. యాప్ వెబ్సైట్ డయల్ హండ్రెడ్ ద్వారా నిఘా. సురక్షితంగా గమ్యం చేరే వరకు అప్రమత్తంగా పోలీసులు. టీ సేఫ్ సేవలకు రాష్ట్ర వ్యాప్తంగా విశేష ఆదరణ. ముప్పై రోజుల్లో ఆరు వేల నూట అరవై ఒకటి ట్రిప్పుల పర్యవేక్షణ. సాధారణ ఫోన్లతోనూ సాధారణ ఫోన్లతోనూ సేవలు వినియోగించుకోవచ్చు. ఏదైనా సిబ్బంది ఏర్పడితే ఏదైనా ఇబ్బంది ఏర్పడితే పోలీసులు వెంటనే వాహనం వద్దకు చేరుకునేలా ఏర్పాటు. కావ్య సాఫ్ట్వేర్ ఉద్యోగి. బోడుప్పల్లో ఉండే ఆమె రోజు గచ్చిబౌలిలోని ఆఫీస్కు వెళ్తుంది. ఒకరోజు ఆఫీస్లో మీటింగ్ పూర్తయి బయటకు వచ్చేసరికి అర్ధ అర్ధరాత్రి ఒంటి గంట దాటింది. క్యాబ్ బుక్ చేసుకున్న సమయం కాని సమయం కావడంతో ఒంటరిగా వెళ్లేందుకు భయపడింది. ఎందుకైనా మంచిదని తన మొబైల్ ఫోన్లో ఉన్న టీ సేఫ్ యాప్ ఓపెన్ చేసి తన ట్రావెల్ వివరాలు నమోదు చేసింది. దీంతో ఆమె ఇల్లు చేరే వరకు పోలీసులు టీ సేఫ్ యాప్లో గమనిస్తూనే ఉన్నారు. పోలీసులు చూస్తున్నారన్న భరోసాతో కావ్య ధైర్యంగా ఇల్లు చేరుకుంది. ఆదిలాబాద్కు చెందిన అంజలి హైదరాబాద్లో ఓ కాలేజీలో పీజీ చేస్తుంది. ఓ రోజు ఇంటి నుంచి బస్సులో బయలుదేరి జేబీఎస్కు చేరుకునేసరికి తెల్లవారుజామున నాలుగు ముప్పై గంటలు అయ్యింది. అప్పటికే రోడ్లు సందడిగా ఉండడంతో కేపీహెచ్బీలోని తన హాస్టల్కి వెళ్లేందుకు ఆటో ఎక్కింది. కానీ వెంటనే వాళ్ళ నాన్న చేసిన హెచ్చరిక గుర్తొచ్చింది. డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసి అందులోని ఐవీఆర్ ఆప్షన్లో ఎనిమిది ఎనిమిది నంబర్ నొక్కింది. వెంటనే టీసేఫ్ యాప్ సిబ్బంది ఆమె ప్రయాణంపై నిఘా పెట్టారు. ప్రతి పదిహేను నిమిషాలకోసారి అలర్టులు పంపుతూ ఐవీఆర్ కాల్స్ చేస్తూనే ఉన్నారు. ఆమె హాస్టల్ చేరుకున్నట్లు నిర్ధారించిన తర్వాత ఆ అలర్టులు కాల్స్ ఆగిపోయాయి. మీ భద్రతకు మా భరోసా. మీది ఒంటరి ప్రయాణం కాదని తెలంగాణ పోలీసులు మీకు తోడుగా ఉన్నారన్న భరోసా కల్పించేందుకు టీసేఫ్ ఈ టీసేఫ్కు అనూహ్య స్పందన వస్తుంది. ఎంతోమంది ఈ సేవలు వాడుకుంటున్నారు. మా సహాయం కోరిన ప్రతి ప్రయాణాన్ని పర్యవేక్షిస్తున్నాం. ఇప్పటి వరకు టీ సేఫ్ వినియోగించుకున్న ప్రయాణాలన్నీ సురక్షితంగా కొనసాగాయి. శిఖా గోయల్, మహిళా భద్రతా విభాగం అడిషనల్ డీజీ. మ election two thousand twenty four జాతీయం. మలబార్ వార్, కేరళలో టఫ్ ఫైట్. తెలుగువారి టీవీ మైనారిటీ సర్కారుతోనే పివి ఇంద్రజాలం. తెలంగాణ నల్ నల్ల నేలలో నెగ్గేదెవరు? పెద్దపల్లిపై మూడు పార్టీల గురి. ఆంధ్రప్రదేశ్ మీ ఆరోగ్యానికి మాది భరోసా. ఐదు లక్షల లోపు ఐదు లక్షల లోపు వార్షిక ఆదాయ వర్గాల వారికి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ వర్తింపు. వెనుకాపు చికెన్ ధరలు విత్ స్కిన్ కేజీ రెండు వందల మూడు రూపాయలు, skinless with K G two thirty one rupees. ఇదం జగత్ శంకర్ కాషాయ రంగులోకి డీడీ న్యూస్ కాషాయ రంగులోకి డీడీ న్యూస్ లోగో ఇంకొన్ని మార్పులు చేసుకొచ్చాను, ఒకసారి చూడండి సార్. ఇక్కడ బీజేపీకి సంబంధించి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇదం జగత్లో డీడీ దూరదర్శన్ లోగో బి కాషాయ రంగులోకి మారడాన్ని ఇక్కడ చూపించడం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you.